ఇవన్నీ కాదు, నాకు నాకు ముఖ్యం ఒంగోలులో ఇరవై ఐదు వేల మంది ఇరవై ఐదు వేల మందికి పట్టాలు ఇవ్వాలి, దానికోసమే నేను చేసుకుంటా.
యాక్చువల్గా
ఇప్పుడు Mp విషయంలో ఇవన్నీ కూడా అందరు కూడా అన్ని నియోజకవర్గాలకి బాగుంటుందనే ఉద్దేశంతో నేను పోరాటం చే చేసిన. మిగతా MLA ల ఇన్ఛార్జీలు వేసినటువంటి MLA లు కానీ ఇన్ఛార్జీలు కానీ వాళ్ళు ఎవరు కూడా పట్టి పట్టినట్టుకున్నట్టు నాకెందుకు, నేను ఒక్కనే అధిష్టానంతో నేనేదో తగాదా పెట్టుకున్నట్టు ఇవన్నీ నాకెందుకు? ఇవి అధిష్టానం ఏం చేస్తే అది చేసేదానికి సిద్ధంగా ఉన్నా. నాకెందుకు నేను ఒక్కనే అధిష్టానంతో వాళ్ళంతా మంచిగా ఉంటాం అని నేను ఎందుకు చెడుకుంటాను? నేనెందుకు చేస్తున్నానంటే ప్రజలందరూ కూడా అన్ని కాన్స్టిట్యున్సీలు బాగుండాలి, అన్నీ గెలవాలని ఉద్దేశంతో నా కోసంగా నేను ఎప్పుడు నేను పోరాటం చేయను. వాళ్ళకి లేని బాధ నాకెందుకు నా ఒక్కరికి. కాబట్టి నేను నా ఒంగోలు నియోజకవర్గంలో పట్టాలు ఇచ్చేదానికోసం ప్రయత్నం చేసుకొని నా ఒంగోలు నియోజకవర్గంలో నేను బాగు చేసుకునేందుకు ప్రయత్నం చేసుకుంటా, అంతవరకే. ఇప్పుడు వాళ్ళందరికీ పట్టం నాకు ఒక్కడికైనా, నేనైనా నేనెందుకు చెడు కావాలా? వాళ్ళకి లేని బాధ నాకేమిటి? నాకు హ్యాపీ అధిష్టానం ఏం చెప్తే చేసేదానికి సిద్ధంగా ఉన్నా.
అంటే అన్న
అంటే Mp విషయంలో మీరు అలిగారని చెప్పేసి
అలిగేదండి బాబు, నేను ఒకటే చెప్తున్నా, అలాగే ప్రతి ఇదే కదా నేను అడుగుతున్నాను, అలిగారు తీసుకొని పోయారు అని మాట్లాడుతూ ఉన్నారు. నేను అడు నా నా ఒక్కడి కోసం అడుగుతున్నానా? Mp అనేది ఒక స్టేషన్ ఉన్న వాళ్ళకి ఇస్తే బాగుంటుంది, అన్ని అన్ని నియోజకవర్గాలు బాగుంటుందని ఉద్దేశంతో నేను అడుగుతున్నా. లేదు మిగతా వాళ్ళకి ఎవరికి మాకు స్టేచర్లో అవసరం లేదు, మాకు వాళ్ళు ఎవరు పట్టి పట్టున్నప్పుడు నాకు ఒక్కడికి ఎందుకు? నేనే నాకే స్టేచర్ లేదా ఒంగోలులో? నా Mp తోటే నేను గెలుస్తానా? నా నా ఇదితోటి నేను గెలుచుకుంటా, నా నా ప్రజలకి నేను పట్టాలు ఇచ్చుకొని మాట చెప్పాను, ఆ మాట ప్రకారం చేసుకుంటా, అంతవరకే.
ఓకే.
నిన్నంతా సీఎం గారు పిలిచినా కూడా రానని వార్తలు అవి.
ఖండించండి. ఇవన్నీ తప్పుడు వార్తలు.
సీఎం గారు పిలిచినా కూడా రానని కొంతమంది వార్తలు వేశారు.
పార్టీ మారుస్తున్నారు సీఎం అపాయింట్మెంట్ తప్పుడు వార్తలు, ఇవన్నీ
ఇవన్నీ వార్తలు అసలు ఎవరు మాట్లాడారు? నేను ఏమన్నా మీడియాలో మాట్లాడానా? ఇవన్నీ సీఎం గారు పిలిస్తే నేను బాగున్నాను, ఇవన్నీ కూడా ఇవన్నీ
తప్పుడు కథనాలు.
కరెక్ట్ న్యూస్ కాదు. ఏది వచ్చినట్టు పార్టీ ఇప్పుడు నేను ఏమన్నా Mp విషయంలో మంచి క్యాండిడేట్ అడగటం అడిగా అడిగిన దానికి పార్టీ మారుతున్నాడు అంటారు. ఎందుకు వచ్చిన వాళ్ళు నాకు? నేను ప్రశాంతంగా నా ఒంగోలు నియోజకవర్గంలో నా ప్రజల కోసం నేను నా మాట నిలబెట్టుకునే దానికోసం నేను ప్రయత్నం చేసుకుంటా. ప్రతి దానికి నన్ను భూతద్దం చూస్తూ ఉన్నారు ప్రతి విషయంలో.
కింద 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 కింద.
కాబట్టి నేను ఎవరు అందరికీ లేని బాధ నాకెందుకు, అదేదో అంటారు సామెత, నాకెందుకు? నా ఒంగోలులో నేను ఎట్టయినా మరి ఏ Mp క్యాండిడేట్ వచ్చినా నాకు ఇది లేదు, నేను నా నా వరకు నేను ఒంగోలు గెలుచుకునే దానికి నేను ప్రయత్నం చేస్తాను.